ఇక నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు నియోజకవర్గంలో ఈరోజు నియోజకవర్గ పరిశీలకులు కోటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో ఇటు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం హట్టహాసంగా కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుంచి వేలాదిగా కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ముఖ్య నాయకులు కూడా తరలివచ్చారు. ఈ సందర్భంగా పేర్నాటి కోటేశ్వర రెడ్డి మాట్లాడుతూ తాను ఇక్కడ పరిశీలకులుగా రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని, ఇక్కడ ఖచ్చితంగా ఇటు విక్రమ్రెడ్డి గెలుపుకు తన వంతు కృషి చేస్తానని చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం చాలా దారుణమని చెప్పి, అందుకే ఇక్కడ ఈ యొక్క కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపడుతున్నామని, ఈ కోటి సంతకాల కార్యక్రమం అయిపోయిన తర్వాత వీటిని గవర్నర్కి చేర్చడం జరుగుతుందన్నారు. chandrababu నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే కనీసం ఒక్క మెడికల్ కళాశాల కూడా తీసుకురాలేదని, జగన్మోహన్ రెడ్డి 17 కళాశాలలు తీసుకువచ్చి అందులో 5 పూర్తి చేశారని, ఆ 5లో అడ్మిషన్ కూడా జరుగుతున్నాయని, అయితే chandrababu నాయుడు వీటన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేయడం చాలా దారుణం అని చెప్పి పేర్నాటి కోటేశ్వరరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ ఢంకా మోగించడం ఖాయమని చెప్పి ఇటు ఆత్మకూరు నియోజకవర్గ పరిశీలకులు పేర్నాటి కోటేశ్వరరెడ్డి చెప్పడం జరిగింది.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం యువ నాయకులు, మాజీ శాసనసభ్యులు, ఆత్మకూరు నియోజకవర్గ ఆశాజ్యోతి మేకపాటి విక్రమ్రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ ఉద్యమంలో, కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో విద్య, వైద్యం, ఉపాధి వంటి కార్యక్రమాలకు పెద్దపీట వేసి విద్యకైతే నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్ది అన్ని వసతులతో ఏర్పాటు చేసి ఇవి కార్పొరేట్ స్కూల్లా లేక ప్రభుత్వ స్కూల్లా అని చెప్పి అందరూ ఆశ్చర్యపడే విధంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా వైద్యానికి వస్తే ప్రభుత్వ వైద్యశాలను కూడా నాడు నేడు ద్వారా కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా తీర్చిదిద్దడం జరిగింది. అంతేకాదు, ఆరోగ్యశ్రీ 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని 25 లక్షల వరకు, అదేవిధంగా 3225 జబ్బులకు కూడా అది వర్తించే విధంగా ఏర్పాటు చేసి ప్రతి పేదవానికి కూడా వైద్యం అందించినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా విలేజ్ క్లినిక్లు, పిహెచ్సిలో ప్రతి పిహెచ్సిలో కూడా ఇద్దరు డాక్టర్లు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి డాక్టర్లను కూడా నియమించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఆరోగ్య సురక్ష ద్వారా ప్రతి పేదవానికి కూడా ఇంటికి వెళ్ళి వైద్యం చేసే సదుపాయాన్ని కూడా కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం, chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఏ స్వార్థం కోసం ఆలోచించారో కానీ ఏ స్వార్థం ఉందో దాంట్లో పేదవాడు కలను కలగానే మిగిల్చేస్తూ ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నారంటే ఇంతకన్నా సిగ్గుచేటైన విషయం ఈ రాష్ట్రంలో ఉందా అని చెప్పి నేను ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా. దానికి వ్యతిరేకంగా మనందరం కూడా ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లో ఈ విధమైనటువంటి దురదృష్టమైనటువంటి వాతావరణాన్ని తిప్పికొట్టాలి అని చెప్పి ఉద్దేశంతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా ప్రైవేటు చేస్తున్నటువంటి మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో గౌరవ మాజీ శాసనసభ్యులు విక్రమరెడ్డి గారి సూచనల మేరకు పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల 28వ తేదీన నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేయమని చెప్పి మనకి గౌరవ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు. ఆయన సూచనల మేరకు 28వ తేదీ పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో ఆర్డీఓ ఉంటే ఆర్డీఓ, ఎవరుంటే వారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే నెల 12వ తేదీన జిల్లా హెడ్ క్వార్టర్స్ లో దీనికి సంబంధించినటువంటి ధర్నా కార్యక్రమం కూడా అన్ని నియోజకవర్గాలు కలిపి హెడ్ క్వార్టర్స్ లో జరుగుతుంది. ఈ అన్నింటినీ కూడా మనందరం నెరవేర్చాలి. రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంటే కూటమి ప్రభుత్వం అన్నింటినీ కూడా అన్ని రకాలుగా మాఫియాలు, మద్యం మాఫియా, సిలికా మాఫియా, ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా, అదేవిధంగా రేషన్ బియ్యం మాఫియా, ఈ మాఫియాల రాజ్యం వెళ్తుంది ఈ రాష్ట్రంలో. వీటన్నింటినీ కూడా మనం ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాబోయే రోజుల్లో మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా. మన యువ నాయకులు ఆత్మకూరు ఆశా జ్యోతి మేకపాటి విక్రమరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.